బందర్ రోడ్డులోని విజయ్ కృష్ణ సూపర్ బజార్ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ మొట్టమొదట ప్రజా అవసరాలు తీర్చేటువంటి నాణ్యతతో కూడిన అన్ని రకాలైనటువంటి సరుకులు, విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, దీపావళి పండుగ సమయంలో టపాసులు సహా నాణ్యతతో కూడిన సరసమైన ధరలకు అందించడం విజయకృష్ణ సూపర్ బజార్ ప్రత్యేకత అని సూపర్ బజార్ యొక్క చరిత్రను వివరించారు. DMart, Reliance mart, Big Bazaar, Metro లాంటి కార్పొరేట్ సంస్థలు రాకముందు విజయకృష్ణ సూపర్ బజార్ విజయవాడ నగరంలోనే కాకుండా యావత్ జిల్లాలోని ప్రజలందరి అవసరాలు తీర్చే విధంగా ఆనాడు ముందుకు సాగుతుందని వ్యాఖ్యానించారు. ఇప్పుడు నూతనంగా ఎన్నిక కాబడిన పాలక మండలి మంచి లాభాలను చేకూర్చేలా సూపర్ బజార్ను ముందుకు తీసుకుని వెళతారని, ఆ దిశగా మంచి నిర్ణయాలను అమలు పరిస్తే దీనికి ప్రభుత్వం నుంచి, కోఆపరేటివ్ సొసైటీ నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఆయన తెలిపారు.
ఎన్నికల ప్రచారంలో మన పార్టీ తరఫున ఆ హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తాం. మనం చెప్పాం ఎన్నికల ముందు మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని. అధికారంలో రాగానే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల కలిపి జూలైలో ఏడు వేలు పెన్షన్ ఇంటికి తీసుకెళ్లి ఉదయాన్నే ఆరింటికి అందజేశాం. మూడు వేలు ఇచ్చే వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేస్తా ఉన్నాం, ఆరు వేలు చేశాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదవాళ్ళకి కడుపు నిండా అన్నం పెడతానన్నాం, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశాం. మహిళలకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తారన్నాం, మహిళలకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తూ మొన్ననే పాలిట్ బ్యూరో మీటింగ్లో ఆ రోజు మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు ప్రకటించారు, డబ్బులన్నింటినీ కూడా మహిళలు ఎప్పుడు గ్యాస్ బండ్లు తీసుకున్నా వాళ్ళ ఖాతాల్లోనే జమ చేద్దాం అని చెప్పి, ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు తీసుకున్న గ్యాస్ బండ్లు మూడు గ్యాస్ బండ్ల డబ్బులు మహిళల ఖాతాల్లో జమ చేస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం.